ఎప్పుడు కూడా తెలిసిందే, తెలిసినా సరే మళ్ళీ మళ్ళీ దేవుని వాక్యాన్ని మనం ఎప్పుడు కూడా నెమరు వేసుకుంటూ ఉండాలి, నేర్చుకుంటూనే మనం ఉండాలి. దేవునికి భయపడితే మనకి కలిగే లాభాలు, దేవునికి భయపడితే మనకు కలిగే లాభాలు చాలా అనుకుంటాం మనం. వ్యాపారంలో లాభం, లేదా ఒక ఆస్తిలో లాభం, ఒక బిజినెస్ లో లాభం, చాలా వ్యాపారాలు ఉన్నాయి అన్నింటిలో. వాటి వల్ల కలిగే లాభాలు మనకు ఉపయోగం ఈ భూమి మీద. దేవునికి భయపడితే వచ్చే లాభాలు మనకి ఉపయోగం అండి. దేవునికి భయపడితే కలిగే లాభాలు మనకి ఉపయోగం. మరి దేవుని భయం ఎవరికి కూడా ఈ నేటి సమాజంలో జనానికి ఎవరికి కూడా దేవుని భయం అనేది లేదు. ఎందుకంటే దేవుని భయంలో రెండు రకాలుగా మనం పరిగణించాలి. ఒకటి మనకి ఏంటంటే ఒకటి మానవ భయం, రెండోది దేవుని భయం. మానవ భయం అంటే మానవ భయం అంటే తెలుసండి. మానవ భయం అంటే దేవునికి భయపడడం వారు ఒకవేళ మనకి ఏమవుతుందంటే ఒక ఆరోగ్యం పట్ల షుగర్ ఉందని భయం. షుగర్ ఉన్నవాడికి ఏమవుతుందంటే ఏదైనా తింటే షుగర్ ఎక్కువ అయిపోతుందేమో అని భయం. హార్ట్ అటాక్ ఉన్న వాళ్ళకి ఏమవుతుందంటే కొలెస్ట్రాల్ ఫుడ్ ఎక్కువ తింటే నాకు ఆ వాల్ బ్లాక్ అయిపోయి హార్ట్ అటాక్ వస్తుంది, స్టంట్ పడుతుందని భయం. కిడ్నీ వారికి ఇలా రకరకాలుగా ఎక్కువ టాబ్లెట్స్ పడితే కిడ్నీలు పోతాయని భయం. ఇలాగా చాలా రకరకాల భయాలతో మనుషులు ఈ ఇలాగా ఈ విషయం కోసం మనిషి భయపడుతున్నాడు. వీటి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. దేని గురించి ఆలోచిస్తారంటే మానవ లోకంలో ఉండే ఈ ఆర్థిక సమస్యలు, మానవ ఆరోగ్య సమస్యలు ఇలాంటి వాటి గురించే భయపడుతున్నాడు తప్ప, లేదా అప్పుల వాళ్ళు వచ్చి పొద్దున అప్పు అడుగుతాడు, నేను బ్యాంకులో ఒక రెండు లక్షల రూపాయలు రుణం తెచ్చాను కట్టలేకపోతున్నాను, వీటిపైనే ఆలోచిస్తున్నాడు భయం. కానీ దేవుని భయం పట్ల ఎవరు కూడా ఆలోచింప చేయట్లేదు. ఈ లోకంలో విషయాలకే భయపడతారు తప్ప దేవునికి ఎవరు నేటి సమాజం ఎవ్వరు కూడా దేవునికి భయపడతలేదండి. ఈ ఆరోగ్యం పట్ల లేకపోతే అప్పుల పట్ల ఇలాంటి విషయాల పట్ల భయపడతారు తప్ప మనుషులు మన మనుషులు మనిషి భయపడతారు తప్ప దేవునికి ఎవరు కూడా భయపడసారి ఆలోచించండి. వారి భయం లేనిది నిజంగా మనిషికి దేవుడు నిజంగా భయం ఉంటే ఈ రోజు సమాజం ఎలా ఉంటుందండి? నిజంగా మనం అందరం కూడా ఉన్నాం. దేవుని నమ్ముకున్న వారు ఉన్నారు, ఈ లోకంలో నమ్ముకోని వారు ఉన్నారు. కానీ ఇద్దరు సమానంగానే ఉంటున్నారు. ఎందుకంటే దేవుని భయం నిజంగా ఉంటే సమాజం ఎలా ఉండేదండి? సమాజంలో జరుగుతున్న అనేక ఆ మారణకాండాలు, లేకపోతే మత కల్లోలాలు, దొంగతనాలు, వ్యభిచారాలు, ఇలా ఎన్నో జరుగుతాయండి దేవుని భయం ఉంటే నిజంగా. కానీ ఎవ్వరికి కూడా దేవుని భయం అనేది లోకంలో లేదు, కొరవైపోయింది. దేవుని భయం ఎవరికీ లేదు. మరి మనిషిలో భయం లేదు. మరి అందరూ మనందరూ క్రైస్తవులు ఉన్నారండి, సభలు పెడుతున్నారు. ఎక్కడ సభలు పెడుతుంటే ఎలాగ వెళ్ళిపోతారండి? లక్షల్లో లక్షల్లో సభలు వెళ్ళిపోతున్నారు.
సభలకు వెళ్తున్నారు, వింటున్నారు, కానీ దేవుని భయం ఏమన్నా ఉంటుందండి? ఉదాహరణ అనుజనులు చూసుకుందాం. ఏ దేవాలయానికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, ఏ తీర్థానికి వెళ్ళినా వాళ్ళని కూడా ఎలా ఉంటున్నారండి? వాళ్ళు విపరీతంగా ఎక్కడికి వెళ్ళినా అంటున్నారు. మన వాళ్ళు కూడా సభలకు వెళ్ళి ఎక్కడికి వెళ్ళి ఎలా ఉంటున్నారండి? ప్రతి చోట కూడా జనం దేవుని దగ్గరికి వెళ్తున్నారు తప్ప దేవుని భయం కలిగి ఉండలేదండి. మరి నాస్తికుడు ఏమంటాడండి? దేవుడు లేదన్న వాడు ఒకలాగా ఉంటున్నాడు, దేవుడు తెలుసుకున్న వాళ్ళు మనం ఒకలాగా. ఒక నాస్తికుడు అంటారు దేవుడు అంటే ఏదో దేవుడు లేదంటారు. మనం దేవుడు తెలుసుకున్నాం ఉన్నాం ఉన్నాం మనకు దేవుని భయం ఉంటుందండి క్రైస్తవులు కూడా. కానీ మన సంఘం గురించే కాదు, యావత్ ప్రపంచంగా మాట్లాడే మాటలు. ఎందుకంటే ఒకసారి ఆ కీర్తన గ్రంథం పరిస్థితి గ్రంథం చూద్దాం ఒకసారి. కీర్తన గ్రంథము యాభై మూడో అధ్యాయం ఆ నాస్తికులు అనుకునే మాటలు ఒకసారి చూద్దాం. దేవుని భయం లేని వాళ్ళు ఎలా ఉంటారు ఒకసారి. అసలు దేవుడు లేనన్న వాళ్ళు కూడా మాట గురించి కూడా దేవుడు రాయించాడు. యాభై మూడో కీర్తన ఒకటో వచనం చదువుదాం ఒకసారి.
దేవుడు లేడని
దేవుడు లేడని బుద్ధిహీనులు
బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకొందురు.
తమ హృదయములో అనుకుందురు, వారు చెడిపోయిన వారు
వారు చెడిపోయిన వారు అసహ్య కార్యములు చేయుదురు.
వారు అసహ్య కార్యములు చేయరు. మరి ఇక్కడ ఈ వచనం మనకి తమ హృదయంలో అనుకుంటారు. ఏమనుకుంటారు వాళ్ళు? దేవుడు లేడు, దేవుడు లేడు అనుకున్న వాళ్ళకి అసలు భయం ఉంటుంది. ఆ నాస్తికుడు ఉన్నాడు, అసలు దేవుడు లేడు అన్న వాళ్ళకి ఎలా ఉంటుంది? అసలు అసలు భయమే ఉందా? ఇలా చాలా మంది దేవుడు లేడు అనే విషయం మీద చాలా మంది నాస్తికులు అనుజనులే కానీ చాలా చోట్ల ఇదే జరుగుతుంది. జరిగింది ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే అమెరికా కాలిఫోర్నియా పట్టణం తెలుసు కదా మీ అందరూ కూడా. మనం ఒకసారి చెప్పడం కూడా జరిగింది. అక్కడ ఏం జరిగిందండి కాలిఫోర్నియాలో గుర్తులేదా? ఒకసారి చెప్పాను. అక్కడ ఒక మంటలు చెలరేగి కాలిఫోర్నియా దేశం మొత్తం తగలడిపోయింది. అక్కడ అందరూ కూడా పెద్ద పెద్ద ఇండస్ట్రీ వాళ్ళు, పెద్ద ఫిల్మ్ స్టార్లు, పెద్దగా పెద్ద పారిశ్రామికవేత్తలు, వీళ్ళందరూ కూడా అలాంటి ఉండి పెద్ద మంచి డబ్బున్న దేశం ఏదంటే కాలిఫోర్నియా. అలాంటి దేశం తగలబడిపోయింది.
అందరూ కూడా మనమేమనుకుంటున్నాం, అమెరికా అంటే ఒకప్పుడు మనం అందరూ కూడా రక్షణ పొందని క్రితం, దేవుని తెలుసుకుని క్రితం మన అందరి దృష్టిలో ఒక మాట ఉండేది. ఏంటంటే అమెరికా దేవుడు. ఏంటంటే అమెరికా దేవుడు అనేవారు లేదా? దొరలు వచ్చినప్పుడు ఏమనేవారు మరి? సో చిన్నప్పుడు మేము పరిగెట్టే వాళ్ళు, దొరలు వస్తుంటే అలాగా పరిగెట్టే వాళ్ళు, తెల్లగా ఉంటే అలా వస్తుంది, అలా పూలు జరుపుకుంటా తీసుకొచ్చేవారు. మా ఇంటి ముందు జాన్బాబు గారు. మేము కాలగొట్టు ఉన్నప్పుడు చిన్నపిల్లలు ఎక్కడ వెళ్ళేవాళ్ళు అనమాట. అలాగే అమెరికా నుంచి వచ్చారట దొరలు. అంటే అమెరికా దేవుడు అంటే అమెరికాని బాగా దేవుడు బ్లెస్ చేశాడు అని చాలా రాష్ట్రాలు చాలా దేశాలు అనుకుంది. కానీ అమెరికాలో వాళ్ళు ఏమంటున్నారు, వాళ్ళు ఏమంటారు, దేవుడు గాడ్లెస్ అమెరికా అని అన్నారు. ఏమన్నారంటే నోరు జారాల్లో గాడ్లెస్. లెస్ అంటే ఏంటండి? దేవుడి వల్ల కాదు అభివృద్ధి పొందింది అమెరికా, మా వల్లే అని ఒక చిన్న మాట మాట్లాడింది ఇంగ్లీష్లో. గాడ్లెస్ అమెరికా అన్నారు, దేవుడు లేని అమెరికా అన్నారు. కానీ దేవుడు లేని అమెరికా అంటే దేవుడు ఒప్పుకుంటాడండి? వెంటనే ఆ కాటి వల్ల ఆ వేదిక మీద అన్న కొన్ని రోజులకే ఆ దేశమంతా తగలబడిపోయింది. మరి ఇంత ఇదిగా మనం దేవుని వాక్యాన్ని నేర్చుకుంటున్నాం, కళ్ళ ముందే ఎన్నో చూస్తున్నాం, అయినా సరే దేవుని భయాన్ని మనం కలిగి ఉండలేకపోతున్నాం ప్రియమైన దేవుని సంగమా. ఎందుకంటే దేవుడు ఏమనుకున్నారు, మరి విచ్చలవిడిగా విచ్చలవిడిగా పాపాలు చేస్తారు, విచ్చలవిడిగా బ్రతికేస్తున్నారు. అసలు దేవుడు ఉన్నాడా లేదా అనే విషయాన్ని ఈ లోకం మర్చిపోతుంది. అంటే చూడండి, చాలా మంది దేవుడు ఉన్నాడంటే ఏంటంటే కొంతమంది నాస్తికులు కానీ లేకపోతే ఎట్లా ప్రశ్నలు వేసేవాళ్ళు కానీ ఏదో దేవుడు చూపించంటారు. దేవుడు చూపించడం ఆయన పదార్థమని మనం చూపించడానికి ఆయన వస్తువా? ల్యాబ్లో తీసి టెస్ట్ చేస్తే కనపడేవాడా? నువ్వు కళ్ళు ఒకసారి తెరిచి చూస్తే ఈ సృష్టిని చూడు, నీకు అర్థం దేవుడు అంటే ఏంటో. చాలా మంది అడిగే ప్రశ్నకే ఇదే జవాబు. ఈ సృష్టిని చూడు, ఈ భూమి, గాలి, నీరు, ఈ ప్రకృతి మాత్రం చూస్తే అప్పుడు నీకు దేవుడు కనపడతాయి. అని ఎవరు కలగజేశారు? పరిశుద్ధ గ్రంథం మీ అందరికీ తెలిసింది. ఆదికాండం మనం అందరం నేర్చుకున్నాం కదండి. ఈ సృష్టిని ఎవరు కలగజేశారు? దేవుడు ఉన్నాడని సృష్టి చూస్తే నాస్తికులు కానీ దేవుడు లేడన్న వాళ్ళకి కూడా అర్థమవుతుందండి. అసలు ఎక్కడ కూడా దేశం మీద అక్కడ కూడా దేవుని అంటే భయం లేదు, దేవుని భయభక్తులు లేవు. ఆ మాట ఒకసారి ఆదికాండంలో కూడా ఒకటి చూద్దామండి. ఆదికాండము ఇరవై అధ్యాయం ఇరవై ఆరు అధ్యాయం పదకొండవ వచనం చదువుదాం ఒకసారి.
అబ్రహాము
అబ్రహాము ఈ స్థలమందు
ఈ స్థలమందు దేవుని భయము
దేవుని భయము
ఏ మాత్రము లేదు కనుక
ఏ మాత్రము లేదు గనుక
నా భార్య నిమిత్తము
నా భార్య నిమిత్తము నన్ను చంపుదురు అనుకుని చేసితిని.
నన్ను చంపుదురు అనుకుని చేసేసింది. అంటే
ఆ ఆమె నా చెల్లి అనే మాట అక్కడ అంటారు. మీ అందరికి సందర్భం ఒకసారి తెలుసుకుని ఉంటారు. ఏమంటారు అబ్రహాం ఒకసారి ఆమె నా చెల్లి అని అంటారు.
ఆమె నా చెల్లెలన్న మాట.
అంటే అక్కడ మీకు అర్థం చేసుకుంది ఏంటంటే అక్కడ అక్కడ ఏ దేశం అంటారు? గెరారు తెలుసా మీకు? అది గెరారు దేశం అన్నమాట. ఒకసారి ఏదైనా సందర్భం మీద అబ్రహాం అక్కడికి వెళ్ళాల్సి అక్కడ వైపు వెళ్తుండగా అక్కడ ఆ గెరారు దేశంలో ఆగితే అక్కడ అబీమెలెకు అనే మహారాజు అక్కడ ఉండేవాడు. అక్కడ అక్కడ ఉన్నవాడిని తీసుకొచ్చేస్తే అక్కడ అక్కడ మంచి అందగత్తె ఒక ఆవిడ కూడా ఉందని అంటే ఆవిడ తీసుకొచ్చేయమని అంటే అక్కడ ఏం చెప్తారండి ఆయన అబ్రహాం గారు అక్కడ ఏం చెప్తారు?
ఈ స్థలమందు దేవుని భయం ఏ మాత్రం లేదు.
ఇక్కడ ఈ స్థలమందు అక్కడ ఎలా ఉందంటండి, ఆ స్థలం అసలు మంచిది కదా. అంటే ఆ రోజుల్లో అక్కడ క్రూరత్వం అనమాట. లేడీస్ కన్వాలని తీసుకెళ్ళిపోవడం, రాజుకి అప్పు చెప్పడం ఇలా ఉందన్నమాట. ఈ రోజు అక్కడ ఈ స్థలమందు అని అబ్రహాం గారు ఆ రోజు అన్నారు. ఇప్పుడు ప్రతి స్థలమందు కూడా ఏ దేవుని భయం లేదు. అప్పుడైతే ఆ స్థలమందు అని మనం నేర్చుకున్నాం. కానీ ఇప్పుడు ఎక్కడా లేదు. ఏ స్థలమందు, ప్రపంచవ్యాప్తంగా ఏ స్థలమందు దేవుని భయం లేదు ప్రియమైన. ఎందుకంటే మనం దేవుని రాకడకి మనం అందరం కూడా దగ్గరగా ఉన్నాం ప్రియమైన దేవుని సంఘం. ఎందుకంటే ఉండగా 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 మనకి కొన్నాళ్ళకి ఈ విశ్వం మొత్తం అంతరించిపోతుంది. ఇక్కడ ఈ భూమి అంతా కూడా అంతరించిపోతుంది. ఎందుకంటే అందరూ కూడా దేవుని భయం కలిగి లేకపోతే దేవుడు ఉగ్రత మనం అందరం కూడా చూస్తాం. దేవుని భయం లేకపోతే పాపానికి నాంది ఏమవుతుందండి? పాపానికి నాంది అక్కడే మొదలవుతుంది. దేవుని భయం లేకపోతే ఏమవుతుంది? మనం ఏదైతే చేస్తాం, ఎలా అయితే అలాగా మనం ఉంటాం. అప్పుడే పాపానికి నాంది అవుతుంది. చిన్న పిల్లలప్పటి నుంచి కూడా మనం చాలా మంది చూడండి, చిన్నపిల్లలు ఉండగానే చిన్న పిల్లలు అన్నం తినకపోతే అదిగో పూసలు వస్తుంది, అదిగో దొంగ వస్తుంది, అదిగో దెయ్యం వస్తుంది అని చిన్నప్పటి నుంచి వాళ్ళు ఏం చేస్తాం మనం? మామూలుగా ఈ లేని దయ్యంతోనే భయం భయపెడతాం. కానీ నువ్వు చిన్నప్పటి నుంచి ఆయనకి ఉగ్గుపాలు పట్టిన కాడి నుంచి, భోజనం చిన్నప్పటి నుంచి భోజనం తినిపించిన కాడి నుంచి దేవుని భయాన్ని నేర్పావనుకోండి, మనలాగా ఉంటాడా?
మనలా మన మనల్ని ఎప్పుడు కూడా చదివించుకోవాలి వాక్యాన్ని. మనలాగా వాడు ఉంటాడా? అందుకే చిన్నప్పటి నుంచి కూడా మీ పిల్లలందరినీ కూడా దేవునిలో భక్తులను పెంచండి. దేవుని భయభక్తులు కలిగేలాగే పెంచడం వల్ల ఏమవుతుందంటే రేపు పొద్దున్న వృద్ధాప్యంలో నిన్ను అందంగా వాడు చూసుకుంటాడు. తల్లిదండ్రులు దేవుడి ప్రేమ వాడికి అర్థమవుద్ది. తల్లిదండ్రులు కూడా ప్రేమ ఎలా కలిగి ఉండాలో వాడికి అర్థమవుతుంది. ఒకసారి నిర్గమకాండం ఇరవై అధ్యాయం ఇరవై వచనం చూద్దాం ఒకసారి.
అందుకు మోషే,
అందుకు మోషే,
భయపడకుడి,
భయపడకుడి,
మిమ్మల్ని పరీక్షించుటకును
మిమ్మల్ని పరీక్షించుకొనుటకును
మీరు పాపం చేయకుండునట్లు
మీరు పాపము చేయకుండానట్లు ఆయన భయము మీకు కలుగుటకును
ఆయన భయము మీకు కలుగుటకును దేవుడు వేంచేసెనని
దేవుడు ఏం చేసినని ప్రజలతో చెప్పు.
ప్రజలతో చెప్పెను.
నిజంగా దేవుని భయం కలగడానికి మనకి ఎప్పుడు కూడా ఉండాలి దేవుని దగ్గర. ఎందుకంటే ఇక్కడ మోషే గారు కూడా ప్రజలకు చెప్పి ఉన్నారు. నిజంగా పిల్లలకి తల్లిదండ్రులు నిజంగా ఇప్పటి నుంచి చిన్న వయసు నుంచి కూడా దేవుని వందు భయభక్తులు నేర్పకపోతే, ఈ మధ్యన రాయచూరు అందరికీ మీకు తెలిసే ఉంటుంది, ట్రైన్లు కూడా మనం చూస్తుంటాం. రాయచూరు అనే ఊర్లో మాస్టారు అల్లరి చేస్తారా, నేను కా మీరు అల్లరి చేస్తున్నారు అని ఒక టెన్త్ క్లాస్ హాల్లోకి వెళ్ళి అల్లరి చేస్తారని ఏంటంటే ఒక మాస్టర్ గద్దించినందుకు పిల్లలు అందరూ కలిపి ఆయన్ని కొట్టి చంపేశారు. కళ్ళ మీద కొట్టేస్తారు, భూముల మీద నాలుగైదు గుద్దగానే ఆయన అలా కుప్ప కూలిపోయి చనిపోయాడు. అంటే ఇలాంటి ఘోరత్వం ఎలా వచ్చిందండి? దేవుని అంటే చిన్నప్పటి నుంచి కూడా తల్లిదండ్రులు భయం లేకపోకుండా, తల్లిదండ్రులు అంటే గురువులు అంటే ఎలా కూడా మనం భయభక్తులు కలిగి జీవించాలో వారు నేర్పలేదు కాబట్టి ఒక గురువునే, పాఠాలు చెప్పే గురువునే చంపేసరికి మీరు చూడండి మరి ఎంత ఘోరంగా ఉంటుందండి నేటి సమాజం. సో భయ దేవుని అంటే భయభక్తులు కలిగి ఉంటుందని సమాజం అసలు ఎక్కడ ఉండలేదు. అది అబ్రహం ఆ స్థలం ఉందన్నారు, ఏ స్థలం ఉందో కూడా దేవుని అందరి భయం లేదు ప్రేమ దేవుని. ఎందుకంటే ఆయన దీర్ఘ శాంతంతో నువ్వు మారుతామని దైవజనులు అందరూ కూడా ఈ భూమి మీద ప్రవక్తలుగా దైవజనులు అనేక రకాల సువార్తలు ప్రకటించి మీరు పోన్లే నా కోసం ఇంకా మారుతాడు మారుతాడని నేను ఎంతగానో ఆలోచన లేని వాడు ఏం చేస్తాడండి, వెంటనే వేసేయమన్నాడు. కానీ దేవుడు ఆలోచనకర్త, మన దేవుడు ఇంకా ఆలోచిస్తున్నాడంటే మనకి దాన్ని ఇంకా కూడా ఆలోచనగా తీసుకుంటున్న ప్రయోజనం. నిజంగా ఇప్పుడు దైవజనులు మన కోసం ఎంతగానో నైట్ పగలు కూడా నిద్రాహారాలు మాని మరి వాక్య సంఘాన్ని కడుతున్నారంటే సంఘం గురించి, సంఘంలో ఉన్న కుటుంబ సభ్యుల గురించి మరి ఎంతగానో తపన పడుతున్నారంటే మనం ఒక మార్గంలో నడిపిస్తున్నారంటే నిజంగా మరి ఒక్కసారి పాస్టర్లు అందరూ కూడా పాస్టర్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నారు ఈ రోజు మరి. ఎందుకంటే మరి వారు వారే లేకపోతే మన జీవితాలు తీసుకున్నాం, ఇక్కడ ఉన్న వారిని తీసుకుందాం, లైఫ్ వారు కాకుండా మరి ఇక్కడ ఉన్న వారి జీవితాలు కూడా ఒకప్పుడు మనం ఎలాంటి జీవితాలు మనం చాలా ఘోరాన్ని ఘోరాలు, ఎవరితో మాట్లాడినా కూడా గొడవకి వెళ్ళిపోయే మనుషులు, తాగుబోతులు, వ్యభిచారులు, రకరకాల అన్నీ కూడా రకరకాలుగా ఉండేవాళ్ళు. మరి నిజంగా ఈ రోజు మనం ఇలా నిలబడగలిగామంటే దైవజనులు. మరి దైవజనులు చెప్పే దేవుడి మాటలు వారిని వారిని నేర్చుకుని మనకి చెప్పి మనం అందరం కూడా సత్యములో మార్గంలో నన్ను నడిపిస్తున్నారంటే మరి మనం అందరం కూడా దేవుని భయం ఉండాలి. ఎప్పుడు కూడా గద్దిస్తున్నారంటే మనం దాన్ని గద్దింపు మనం లోబడాలి. మరి ఆ నోవహు గారి మీ అందరికీ తెలిసిందే, దేవుడు ఉన్నవాడు అని చెప్తే ఆ రోజునారు ప్రజలు ఆయన ఎంతగానో అంత పడబడుతుంది నవ్వారు, ఎగిలించారు. ఇక్కడ అంత వాడు ఇక్కడ ఏమి సముద్రం ఎక్కడ ఉన్నది, నీరు ఎక్కడ ఉన్నది అడిగారు. లాస్ట్ కి బాబు రెండు రెండు అంటే అంటే జంతువులైనా మూగజీవులైనా మాటలే కానీ మాటలు వచ్చిన మనం మట్టికి దేవుని మాటలు వింటలేదు, దేవునికి భయపడతలేదు. అందుకే ఎన్నిసార్లు గద్దించి లోబడవాడు ఏమవుతాడండి, హఠాత్తుగా మరణిస్తున్నాడు. మరి ఎన్నిసార్లు గద్దిస్తున్నారంటే వాక్యం ద్వారా అనేక దైవజనులు ఎన్నో సభలు వింటున్నాం, ఎన్నో మెసేజ్లు వింటున్నాం, ప్రతిరోజు వింటున్నాం. విన్నా సరే భయం, దేవుని యందు భయం లేదు. భయం లేకపోతే ఏమవుతుందండి, పాపానికి నాంది నాంది అంటే పాపంలో పడిపోతున్నాం. పాపంలో మనం ఉంటే మన పరలోక రాజ్యం ఉందండి, పరలోక రాజ్యానికి ప్రవేశం లేదు. మరి ఇంకేం వ్యర్థమే కదా, అంత భక్తి అంతా ఏమవుతుంది లాస్ట్కి వ్యర్థమైపోతుంది. మరి చూడండి, ఇప్పుడు ముద్దులు పెట్టే బోధలు మనకి కాదు మనకు కావాల్సింది, గద్దించే బోధలే కావాలి. ఎందుకంటే మనం మంచి దినాల్లో ఉన్నాం కాబట్టి ముద్దులు పెట్టే బోధలు, బుజ్జగించే బోధలు మనకు వద్దండి. మనకి ఎటువంటి బోధలు కావాలంటే గద్దించే బోధే మనకి. గద్దించే బోధ లేకపోతే మనం తప్పుపోతాం. పిల్లలు చూడండి, రే ఎలాగరా అని గట్టిగా వస్తుంది అక్కడ ఆగుతాడు. మనం కూడా అంతేనండి, దేవుని వాక్యం వినేటప్పుడు కానీ దేవుని మాట వినేటప్పుడు కానీ ఆ గద్ది మనం లోబడితేనే కనుక మన దేవుని యొక్క భయభక్తి కలిగి ఉంటాం. ఒక్కసారి చివరికి ఈ మాట చూసుకుని ముగించుకుందాం. సామెతల గ్రంథము పదహారవ అధ్యాయం ఆరో అధ్యాయం ఆరో వచనం చూద్దాం. పదహారో అధ్యాయం ఆరో వచనం.
కృపాసత్యము వలన
కృపా సత్యము వలన దోషమునకు
దోషములకు ప్రాయశ్చిత్తము కలుగును.
ఏం కలుగుతుంది? దేనికని కలుగుతుందండి మనకి? కృపా సత్యం వలన దోషమునకు ప్రాయశ్చిత్తం కలుగుతుందంటే మనకి. ఆ తర్వాత
దేవుని యందు భయభక్తులు కలిగి
దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం వలన మనుషులు చెడుతనం నుండి దేవుని స్తోత్రం.
మనుషులు మార్గం తొలగిపోరు తొలగిపోరు.
మరి నిజంగా ఇక్కడ ఈ విషయం మనం ఎన్నోసార్లు సందర్భాలు దైవజనులు మనకి చెప్పారు. కానీ చెప్పినప్పుడు మనం ఆశిస్తారు. ఇక్కడ ఏమంటారంటే దేవుని యందు భయభక్తులు కలగడం వలన మనుషులు చెడుతనం చెడుతనం చెప్పుకొని తొలగిపోయేవాళ్ళు. మనకి అన్ని విధాల లాభాలు కదండి, లాభాలు ప్రివెంట్ చేస్తారు. ఎందుకంటే ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటే మనం ఎప్పటికీ కూడా మనం ఎంతగానో కలిగి ఉంటే మన మనుషులు చెడుతనం తొలగిపో చెడుతనం పోయిందనుకోండి, మనలో మంచి వస్తుందంటే అంతండి. ప్రేమించే గుణం వచ్చింది అనుకోండి, మనం ఎవరితో విరోధం ఉంటుందండి అసలు? ప్రతి ఒక్కరు మనల్ని గౌరవిస్తారు కదండి. మనలో చెడుతనం పోయింది అనుకోండి, దేవుని పట్ల ఎప్పుడు కూడా దేవుని కార్యక్రమాలు, దేవుని భక్తులు అని ఎప్పుడు నిరంతరం ఉంటున్నాం అనుకోండి, మనకి మనం చూసి అందరూ కూడా ఏమనుకుంటారండి? అసలు ఎవరితో విరోధం ఉంటుందండి? మన అందరూ కూడా మన అందరూ కూడా గౌరవిస్తారు. అన్ని లాభాలు మనకి ఎక్కడికి వెళ్ళినా సరే దేవుడు తోడుగా ఉంటాడు, అన్ని బాగుంటాయి. మరి ఈ మాటలు మీరు హృదయంలో ఉండాలి. ఎందుకంటే ప్రతిసారి ఎంత మనం భక్తి చేసినా సరే దేవుని యందు భయం లేకపోతే వ్యర్థమైన భక్తితోనే సమానం. ప్రతి ఒక్కరు కూడా ఈ మాటలు మీ హృదయంలో ఉంచుకొని ఫలించాలని ప్రభు మీ అందరికీ తెలియజేసుకుంటాం. దేవుని స్తోత్రం. నేను ఈ అవకాశం జరగడానికి నాకు హృదయపూర్వకంగా తెలియజేసుకుంటున్నాను.